ఏం కూర చేస్తున్నావమ్మా?
ఆనపకాయ ఫ్రై. నువ్వుల పొడి వేసి ఫ్రై చేస్తున్నాను. వాటర్ వేయకుండా అలా మగ్గబెట్టేసుకుంటే దగ్గరికి అయిపోద్ది. లేతకాయ వేసుకోవాలి. ఫ్రై చేస్తున్నాను నువ్వుల పొడి వేసి.
ముందుగా నువ్వులుని ఎండుమిర్చి వేసి సన్నని మంట మీద దోరగా వేయించుకుని నువ్వుల్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. ముందుగా తాలింపు వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకుని కడాయిలో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ కొంచెం దంచి వేయండి, బాగుంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇందులో కారం వేయట్లేదు అమ్మ, అందుకని ఎండుమిర్చిని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. అవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఆనపకాయ ముక్కలు వేసి ఒకసారి కదిపేసి ఉప్పు వేసి కదిపేసి మూత పెట్టి సన్నని మంట మీద మగ్గించుకోవాలి. లేత ఆనపకాయ కదా, తొందరగా మగ్గిపోతుంది. వాటర్ ఊరుతాయి, మనం వాటర్ సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. ఆనపకాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత నువ్వుల పొడి జల్లుకొని ఒక 2 నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. రెడీ అయిపోతుంది ఆనపకాయ కూర. అమ్మ చాలా బాగా చేస్తుంది. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని ఈ కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా చూడండి. Bye bye friends.